రాబోయే రోజుల్లో అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైతే సమర్థవంతంగా పనిచేస్తారో వాళ్లకు గుర్తింపు ఉంటుంది పార్టీలో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్క అది ఎవరి మీద పడితే వాళ్ళ మీద కరిసిద్ది అని మనం ముందే చెప్పాం. ఆ రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్కని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీదకి, నాయకుల మీదకి, ఐఏఎస్ల మీదకి, ఐపీఎస్ల మీదకి, పోలీస్ అధికారుల మీదకి, జర్నలిస్టుల మీదకి ఇలా వదిలారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి బలవుతున్నారంటానికి తెలుగుదేశం పార్టీ జోనల్ కోఆర్డినేటర్లు లోకేష్ కి కంప్లైంట్ ఒకటి చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్లలో రవిచంద్రారెడ్డి అనే టీడీపీ కార్యకర్తపై పోలీసులు అత్యంత అమానుషంగా ప్రవర్తించారని, ఊర్లోకి కూడా వెళ్లనివ్వకుండా అప్రకటిత ఆంక్షలు పెట్టారని, సొంత అక్క చనిపోయినా ఊర్లోకి వెళ్లనివ్వలేదని, ఆయన భార్య క్యాన్సర్ తో బాధపడుతున్న కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని జోనల్ కోఆర్డినేటర్ లోకేష్ దృష్టికి తెచ్చారు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఊర్లోకి వెళ్ళనీయకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మరికొంతమంది నాయకులు పోలీసుల ఆధ్వర్యంలో బీభత్సం సృష్టించారు. ఈ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కూడా ఊళ్ళోకి పోలీసులు వెళ్ళనివ్వలేదు. ఈ రోజు కాన్స్టిట్యూషనల్ దేశం, భారతదేశం మొత్తం మనం ఈరోజు కాన్స్టిట్యూషనల్ డే జరుపుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం అమలవుతుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉంది.